యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, నేను చూసిన పరలోకము, ఆ పరలోక పట్టణమునికి ప్రభు మరొకసారిగా ఆయన కృపను బట్టి నాకు చూపించడం జరిగి ఉన్నది. ప్రియులారా, దేవదూతలు నా ఆత్మని పరలోకమునకు తీసుకువెళ్ళడము, ప్రభు పాదాల ఎదుట కన్నీరు కార్చుట, అక్కడ నుండి ప్రభు మరలా నాతో మాట్లాడచ్చు, మరొక ఒక ప్రాంతము నీకు చూపిస్తాను రా కుమార్తె అని ప్రభు తన వెంట పెట్టుకొని మరి ముందుకు వెళుతూ ఉన్నారు. ప్రభు నడుస్తూ ఉన్నారు, ప్రభు వెనకాల నేను నడుస్తున్నాను. అలా ముందుకు అలా వెళ్ళిపోతూ ఉన్నాము. అలా వెళుతూ ఉండగా ఒక ఎంతో పెద్దమైన అందమైన ఒక మందిరము వంటిది, ఎంత పెద్దదో ప్రియులారా, చాలా పెద్దదిగా ఉన్నది. ఎటు చూసినా బంగారంతో మెరుచు ఉన్నది. ఎటు చూసినా ఆ మందిరముకు వజ్రాలు పొదిగించబడి ఉన్నవి. ఆ మందిరము చూస్తుంటే ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందో నాకైతే. ఇక ఆ మందిర పై భాగానికి అలా కింద నుండి అలా పైకి ప్రభు తీసుకుని వెళ్తూ ఉన్నారు. ప్రభు అలా వెళ్తూ ఉన్నారు. ప్రభు కొంత దూరం వెనుక భాగాన నేనున్నాను. నేను కూడా అలా గాలిలో తేలినట్టుగానే వెళ్ళిపోతూ ఉన్నాను. నా వెనకాల ఇద్దరు దేవదూతలు ఉన్నారు. వారు కూడా అలా పైకి పైకి తేలుతున్నట్టుగానే పైకి వెళ్ళిపోతూ ఉన్నాము. అలా ఆ మందిరము పై భాగము పైకి వెళ్ళుచూ ఉండగా ఎంతో ఎత్తు పైకి, ఎంత పెద్దదో ప్రియులారా, అలా ఆ పెద్ద మందిరం పై భాగానికి మరి ప్రభు తీసుకుని వెళుచూ ఉండగా కొన్ని స్తంభాలు కనపడుతూ ఉన్నవి. ఇలా పైకి చూస్తూ ఉన్నా నేనైతే తల ఎత్తి అలా చూస్తూ ఉండగా ఒక పెద్ద స్తంభములు వంటివి కనపడుతూ ఉన్నవి. నాకేమీ అర్థం కావట్లేదు, మందిరం ఏమిటి, మందిరము పైభాగముకు ప్రభు తీసుకెళ్తున్నారు, ఆ స్తంభాలు ఏంటి అని నా మనసులో నేను అనుకుంటూ ఉన్నాను ప్రియులారా. అలా వెళ్ళొచ్చు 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 ఉండగా చాలా ఎత్తుగా వెళ్ళిపోయాం ప్రియులారా. ఎంత ఎత్తో, ఆ ఎత్తు భాగం పైన, ఆ ఎత్తు పై భాగంన స్తంభాలు కనపడుతున్నాయి. ఆ మందిరముకు చుట్టూగా 7 స్తంభాలుగా కనపడుతున్నాయి. ఒక మారుగా ఆ యొక్క స్తంభములు ఉండగా ఆ మధ్య భాగంలో ప్రభు నిలవపెట్టారు. నిలబెట్టినప్పుడు ఎటు చూసిన స్తంభాలు, 7 స్తంభాలు, ఒక్కొక్క స్తంభముకు చాలా దూరముగా కనపడుతూ ఉంది. మరి ఆ దూరము కొరత అయితే నాకు తెలియదు, కానీ చాలా దూరముగా ఉన్నవి. కానీ ఆ యొక్క స్తంభములు ఒక్కొక్క స్తంభము ఎలా నిలిచి ఉన్నాయంటే ప్రియులారా, చాలా పెద్దవిగా ఉన్నవి. ఆ స్తంభముల పైన ఏమిటో ఒక అక్షరాలు వంటివి రాయబడి ఉన్నవి. అవి నాకైతే అర్థం కావట్లేదు, కానీ నేనైతే చూస్తూ ఉన్నాను. అలా చూస్తూ ఉండగా ప్రభు మరలా అలా 2 అడుగులు నడుచుకుంటూ కొద్దిగా ముందుకు తీసుకువెళ్ళారు ఆ పై భాగమున. అలా తీసుకువెళ్ళి మరి మొట్టమొదటి ఒక స్తంభముగా ఉంటున్న ఒక స్తంభం దగ్గరికి మరి తీసుకువెళ్ళడం జరిగింది ప్రియులారా. అలా నడుస్తూ ఆ స్తంభం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్తంభం నేను చూస్తూ ఉండగా అలా మరలా గాలిలో పైకి వెళ్ళినట్టుగా వెళ్ళిపోతున్నా. నేను అనుకుంటున్నాను, ఇదేమిటి ఇక్కడ ప్రభువారు నిలవబెట్టినట్టుగా నిలవబెట్టారు, మరలా పైకి గాలిలో తేలినట్లుగా వెళ్ళిపోతున్నాం అని నేను అలా చూస్తూనే ఉన్నాను. కానీ నా మనసులో అనుకుంటున్నాను, కానీ నేనైతే మౌనముగానే ఉన్నాను. అలా ప్రభు అలా పై భాగానికి తీసుకెళ్ళిపోయారు ప్రియులారా. ఎంత పెద్ద స్తంభం అంటే ఇక ఎలా కూడా నేను వర్ణించలేను. ఆ స్తంభం అంత పెద్దది. దగ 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 మా అగ్ని వలె మండుచు, బంగారముతో మెరుచు అగ్ని చేత మండుచున్న ఒక స్తంభముగా నిలిచి ఉన్నది. ఆ స్తంభం అలా పై భాగానికి తీసుకువెళ్ళారు ప్రభు. అలా తీసుకువెళుతున్నప్పుడు నేను అలా మరలా పైకి చూస్తున్నాను, ఏమిటి ఇంకెంత పై భాగానికి తీసుకెళ్తారు ప్రభు అని నేను అలానే చూస్తూ ఉన్నాను. అలా చూస్తూ ఉంటే ఆ పై భాగాన ఒక దేవదూత ఎంత గోల్డ్ కలర్లో ఉందో ఒక కిరీటం పట్టుకొని ఒక బూర పట్టుకొని ఆ స్తంభం పైన కూర్చుని ఉన్నది ప్రియులారా. అలా పైకి తీసుకెళ్ళి ప్రభు మరి ఆ యొక్క దేవదూత ముఖము ఎటువైపుగా ఉన్నదో అటువైపు ఎదుటకి ప్రభు నన్ను తీసుకెళ్ళి నిలవబెట్టాడు. నా ప్రక్కన దేవదూతలు నిలబడ్డారు, ప్రభు ఉన్నారు, ప్రభు వెనకాల నేనున్నాను. ఆ యొక్క దేవదూత ఎదుటకు నిలబడడం జరిగింది ప్రియులారా. ఆశ్చర్యంగా చూస్తున్నాను దేవదూతని. ఈ యొక్క దేవుని యొక్క రాజ్యంలో ఆ వెలుగైన పట్టణంలో ఎంతోమంది దేవదూతలను చూశాను, కానీ మరి ఇటువంటి దేవదూతనైతే నేను చూడలేదు. ఇలా తెల్లగా రెక్కలు వేసుకొని తెల్లటి ఆకారంలో చూశాను. ఈ దూత ఏమిటి బంగారం వలె మరొక గోల్డ్ కలర్లో నిలిచి ఉన్నది. తన వెంట్రుకలు కూడా నార ఎలా ఉంటుందో, ఎర్రగా నార, ఒక మొక్కజొన్న పీచు ఎలా ఉంటుందో అటువంటి నార కలిగిన రీతిలో ఆ యొక్క జుట్టు ఆ యొక్క గోల్డ్లో కనపడుతూ, ఆ యొక్క ముఖము తేజస్సు కూడా అంతా గోల్డ్లో కనపడుతూ ఉన్నది ప్రియులారా. నేను అలా దేవదూతను చూస్తూ ఆశ్చర్యంగా చూస్తున్నాను. ఇదేంటి, ఎంతోమంది దూతలు చూశాను కానీ ఈ కలర్లో, ఈ బంగారపు ఆకారము, ఈ గోల్డ్ కలర్లో దేవదూతలను చూడడము ఫస్ట్ కదా అని నా మనసులో అనుకుంటూ చూస్తూ ఉండగా ఆ దేవదూత చేతిలో ఒక పెద్ద బూర ప్రియులారా, ఎంత పెద్ద బూరనో. ఆ బూర తన నోటులో పెట్టుకొని ఇక ఊదుతూ ఉంది. అలా ఊదడం మొదలు పెట్టగా ఇక నా చెవులు పగిలిపోతున్నాయి అనుకోండి ప్రియులారా. అసలు ఆ శబ్దము, ఆ యొక్క బూర శబ్దము వినలేకపోతున్నాను. నేనైతే రెండు చెవులు గట్టిగా మోచుకున్నాను. కానీ నా ప్రక్కనున్న దేవదూతలు మరి వారికి శబ్దము వినపడుతుందా వినపడుటలేదో నాకు తెలియదు, కానీ వారు మౌనముగా అలాగే నిలిచి ఉన్నారు. నేనైతే రెండు చెవులు గట్టిగా మూసుకున్నాను ప్రియులారా. నాకైతే భయం వేస్తుంది ఆ శబ్దానికి, అంత పెద్ద శబ్దము. ఆ శబ్దం వస్తుండగా నేను ఆ బూరకెళ్ళే చూస్తున్నాను, రెండు చెవులు మూసుకుని. ఆ బూర గట్టిగా ఊదబడుతూ ఉంటే ఆ బూరలో నుండి ఒక ముద్ర వంటిది మరి ఇలా బూర లోపల నుండి మరలా బయటికి ఇలా వచ్చేస్తుంది. అలా వస్తూ ఆ ముద్ర ఎలా ఉందంటే ప్రియులారా, ఆ వర్ణించలేము. ఆ ముద్ర ఒక గుండ్రగా ఉంది, ఎంత పెద్దదో. నేను అనుకుంటున్నాను ఈ భూమి అంత ఉంటుందేమో అనుకుంటున్నాను, భూమి అంత ఉండవచ్చేమో అంటే నేను కొలత నాకు తెలియదు, కానీ నేనైతే అలా చూచుడు ఎటు చూసినా ఆ రౌండ్ సర్కిల్ నా కనులకి ఎంత దూరంగా చూసినా అంత వెడల్పు కనపడుతుంది. ఆ ముద్ర అలా ఇలా తిరుగుచూ ఆ బూరల నుండి బయటికి వస్తూ ఎలా తిరిగిపోతుంది. తిరుగుతూ అలా ఆ బూరల్లో నుండి వచ్చిన ఆ ముద్రకి చాలా పెద్ద తాళం కప్ప వేయబడి ఉంది. ఆ తాళము కప్ప ఈ ముద్ర గుండ్రగా తిరుగుతుంది. తిరుగుతూ ఉండగా ఆ తాళపు కప్ప అలా పగిలిపోయింది ప్రియులారా. పగిలి అది ఆ ముద్ర ఇలా కిందకి వెళ్ళిపోతుంది. నేను అనుకుంటున్నాను, మేము పైకి వచ్చాం కదా, ఈ ముద్ర కిందికి పోతుంది ఏంటి అనుకుంటున్నాను. అలా కిందకి వెళ్ళిపోవచ్చు, ఆ తాళము పగిలిపోయి ఇలా ఓపెన్ అయిపోయింది ప్రియులారా. ఆ ముద్ర ఇలా ఓపెన్ అవుతూ అలా కిందకి వెళ్ళిపోతుంది. నేను అలా కిందకు చూస్తూ ఉన్నాను. అలా కింద భాగానికి వెళ్ళిపోయి ఒక పెద్ద సముద్రం, ఆ సముద్రంలో ఆ ముద్ర పడిపోయింది ప్రియులారా. ఆ ముద్ర పడిపోవడమే ఒక ఎంత పెద్ద మంటో, భయంకరమైన ఒక ఎగిసిపడే అగ్ని జ్వాలలు వంటివి ఆ సముద్రంలో ఒక్క మారుగా లేపబడి ఉన్నాయి ప్రియులారా. అలా ఆ సముద్రంలో అగ్ని జ్వాలలుగా ఇట్లా ఎగిసి పడుతూ ఉండగా మరి ఒక భూమి కదిలినట్టుగా భూకంపంలో వచ్చినట్లుగా అయిపోయి ఉన్నది. ఆ ముద్ర పడి ఆ అగ్నిలో నుండి, ఆ అగ్ని జ్వాలలలో నుండి కొన్ని తెలియని ఆకారాలు బయటికి వెళ్ళిపోతున్నాయి ప్రియులారా. ఒక గుర్రము, తెల్లటి గుర్రము, ఆ గుర్రముపై ఒక వ్యక్తి అలా వచ్చేస్తున్నాడు. ఆ యొక్క ముద్ర పడిపోవడము, ఆ యొక్క సముద్రంలో నుండి అగ్ని ఇలా వెగిసిపడడం, ఆ ముద్ర పడిపోయిన వెంటనే ఆ ముద్రలో నుండి వెంటనే ఆ అగ్నిలో నుండి, ఆ ఎగిసిపడుతున్న అగ్నిలో నుండి కొన్ని రూపాలు, ఒకటి ఆ ఒక తెల్లటి గుర్రం పైన ఒక వ్యక్తి ఎక్కిలా గుర్రం వెళ్ళిపోతూనే ఉన్నది. నేను అలా చూస్తున్నా, కింద చూస్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని ఆకారాలు, మృగ రూపాలు, కొన్ని తేళ్ళ రూపాలు, కొన్ని మరి కోతుల ఆకారం, కొన్ని రకరకాల రూపాలు, విగ్రహాల రూపాలు, ఎన్ని రకాలైనవి అన్నీ కూడా ఇలా పైకి వచ్చేసి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఆ సముద్రం దాటి భూమిపైకి వెళ్ళిపోతున్నవి. అదేమిటని అలాగే చూస్తూ ఉన్నాను. అలా చూస్తూ ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది నాకైతే. ఎన్ని రూపాలు ఆ యొక్క ముద్రల నుండి చాలా రకరకాల ఆకారాలన్నీ కూడా ప్రియులారా, అలా అన్నీ కూడా ఆ భూమి మీదకి అలా రావడము. మరి నేను అలా చూస్తూ ఉండగా నేను మరలా ఒక్కసారిగా మరి ప్రభు వైపుగా చూశాను. ఎప్పుడైతే ఆ యొక్క ముద్ర పడిపోయిందో బూర ఊదడం ఆగిపోయింది ప్రియులారా. నేను అప్పుడు ప్రభువుని అంటూ ఉన్నాను,
ప్రభువా, ఇదంతయు నాకు అర్థం కావటం లేదు, నాకు తెలియడం లేదు. ఏమిటి ప్రభువా ఇదంతయు నాకు అర్థం కావట్లేదు ప్రభువా.
నాకైతే తెలీదు ప్రభువుతో నేను మాట్లాడుటకు, మరి ప్రభు ఒకవేళ నేను ఆ యొక్క ప్రశ్న అడుగుటకు ప్రభువే నాకు జ్ఞానం ఇచ్చి ఉన్నాడని నమ్ముతూ ఉన్నాను. నాకైతే ఏ జ్ఞానము తెలియదు, ఏ జ్ఞానము లేదు ప్రియులారా. ఎన్నిక లేని దాన్ని, అర్హురాలను కాదు, అర్హత లేని దానిని, కానీ దేవుడే నాకు ఆ జ్ఞానపు ప్రేరేపణిచ్చి ఉన్నాడని నమ్ముతున్నాను. ప్రభువుని ఒక్క మాటగా అడిగాను, ప్రభువా ఏమిటి ప్రభువా, ఇదంతయు నాకు అర్థం కావట్లేదు, నాకు తెలియట్లేదు ప్రభువా అనినప్పుడు ప్రభు ఒక్క మాట చెప్పారు.
కుమార్తె, ఈ స్థలములోనికి నేను నిన్ను తీసుకుని వచ్చి ఉన్నాను. ఇదిగో ఈ యొక్క స్తంభము, ఈ యొక్క బూర, ఈ యొక్క ముద్ర ప్రకటన గ్రంథము రాసిన నా శిష్యుడైన యోహానుకును నేను ముందుగానే చూపించి ఉన్నాను కుమార్తె. నీకు నేను వివరణగా చెప్పబోచున్నాను కుమార్తె. ఇదిగో కుమార్తె, ఈ స్తంభము అగ్ని స్తంభము. ఈ స్తంభం పై భాగమున ఉంటూ ఉన్న దూత, ఆ దూత ఊదుతున్న బూర, అక్కడ విప్పబడుచున్న ముద్ర, ఇదంతయు మొదటి యుగమునకు సంబంధించి ఉన్న ముద్రయును స్తంభమును బూరను. ఇక్కడ నీవు 7 స్తంభములను నీవు చూచుచున్నావు. నిన్ను మొదటి స్తంభం వద్దకు నిన్ను నేను తీసుకుని వచ్చి ఉన్నాను కుమార్తె. నువ్వు చూస్తున్న సముద్రంలోనున్న అన్నీయు మొదటి ముద్రలోనికి మొదటి యుగమునకు సంబంధించి ఉన్నవి కుమార్తె.
కుమార్తె, ఈ స్థలములోనికి నిన్ను నేను తీసుకొచ్చి ఉన్నాను. ఇదిగో ఈ యొక్క స్తంభము, ఈ యొక్క బూర, ఈ యొక్క ముద్ర, అదిగో యోహాను ప్రకటన గ్రంథము రాసిన యోహానికి నేను ముందుగానే చూపించి ఉన్నాను. నీకు నేను వివరణగా ఇస్తూ తెలియపరుస్తూ ఉన్నాను, వివరణగా నీకు చెప్తూ ఉన్నాను అని ప్రభు చెబుతూ ఆ యొక్క స్తంభము గురించి వివరిస్తూ ఉన్నాడు. పిల్లరా, ఆశ్చర్యం అనిపించున్నది. ఎంత ఆశ్చర్యమో ఆ యొక్క స్తంభము. ఆ స్తంభము ఏమిటి అనే ఒక విషయము ప్రభు చెబుతున్నాడు. మొదటి స్తంభము అగ్ని స్తంభము, మొదటి బూర, మొదటి ముద్రగా ప్రభు మరి చెప్తున్నాడు. ఇదిగో కుమార్తె, ఈ స్తంభము అగ్ని స్తంభము, ఈ స్తంభము పై భాగాన ఉంచు ఉన్న దూత, అదిగో ఆ ఊదుచున్న బూర, అదిగో విప్పబడుచున్న ముద్ర, మొదటి యుగముకు సంబంధించి ఉన్న ముద్ర, మొదటి యుగముకు సంబంధించి ఉన్న మరి బూర, మొదటి యుగముకు సంబంధించిన అగ్నిస్తంభము. అదిగో ఇక్కడ చూస్తూ ఉన్నావు, ఏడు స్తంభములు నీవు చూస్తూ ఉన్నావు. మొదటి స్తంభము దగ్గరికి నేను నిన్ను తీసుకొచ్చి ఉన్నాను. ఇదిగో ఈ యొక్క ముద్ర విప్పబడుట, అదిగో ఆ ముద్ర విప్పబడుట, ఆ సముద్రంలో ఆ ముద్రలో నుంటున్న భూమి మీద జరగవలసినవన్నీ కూడా జరిగించబడుటకు మొదటి ముద్ర విప్పబడి ఉన్నది. ఆ ఇప్పబడిన మొదటి ముద్ర మొదటి యుగముకు సంబంధించి ఉన్నది అని చెప్పడము నాకు ఆశ్చర్యం అనిపించి ఉన్నది. ప్రియులారా, ఒక్కసారి మనము యోహాను రాసిన ప్రకటన గ్రంథమును చూసుకుందాము. 8వ అధ్యాయము 6వ వచనం చూసుకుందాం.
అంతటా 7 బూరలు పట్టుకొని ఉన్న 7 దేవదూతలు ఊదుట సిద్ధపడిరి. మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తము మిళితమై వడగాండ్లు అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను. అందువలన భూమిలో మూడవ భాగము కాలిపోయెను, చెట్లలో మూడవ భాగము కాలిపోయెను, పచ్చగడ్డంతా కాలిపోయెను. చూడండి ప్రియులారా, ఇక్కడ మొదటి బూర ఊదబడుచు ఉన్నది. అదే విధముగా ఇంకొక మాటగా చూసుకుందాం. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనం. ఆ గొర్రె పిల్ల ఆ 7 ముద్రల్లో మొదటి దాన్ని విప్పినప్పుడు నేను చూచుచూ ఉండగా ఆ 4 జీవులలో ఒకటి రమ్ము అని ఉరుములు వంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూచుచుండగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనపడెను. దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అంతటా ఒక కిరీటము వియ్యబడెను. అతడు జయించుటకు బయలు వెళ్ళెను. చూడండి ప్రియులారా, ఇక్కడ బూర ఊదబడుట, ముద్ర విప్పబడుట, స్తంభము, అగ్ని స్తంభము పైన ప్రియులారా ఆ యొక్క ముద్ర విప్పబడుట, మరి ఆ యొక్క ముద్రలో నుండి అనేక రూపములు, అనేక ఆకారాలు ఆ యొక్క భూమి మీద పడుట, అవన్నీ భూమిని ఏలుట, మరి మొదటి యుగముగా, మొదటి కాలముగా ప్రభు మరి చూపించుట చాలా ఆశ్చర్యముగా అనిపించింది. ప్రభు అలా చెబుతూ మరలా ఇక రెండవ బూర యొద్దకి మరలా ప్రభు అలా పైభాగం నుండి కిందకి తీసుకొని వచ్చి మరలా ఆ స్థలంలో క్రింద భాగమున మొదటి స్తంభము దగ్గర ఆ రాయబడిన అక్షరముల దగ్గర నన్ను కొద్దిసేపు నిలువబెట్టి ఉన్నారు పిల్లలు. నేను అలా చూస్తూ ఉన్నాను. అక్షరాలు ఎంతగా అంటే అగ్నిలో మండుతున్నట్లుగా ఆ యొక్క రాత ఎంతగా, మరి నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఆ వెలుగు, ఆ అగ్ని మంటలు, మరి రాయబడిన ఆ మొదటి అగ్ని స్తంభము మీద దేవాది దేవుడు రాసి ఉంచిన ఆ అక్షరాల గురించి ప్రభు నేను అలా చూస్తుండగా నీకు నేను మరలా నేను తెలియపరుస్తాను కుమార్తె అని ఒక్క మాట అన్నాడు. అంటే నాలో సందేహము ఏమిటో ఆ పేరు తెలుసుకోవాలి అని నా సందేహానికి ప్రభు ఆ యొక్క మాట చెప్పారు. అక్కడి నుండి మరలా నడుచుకుంటూ మరి రెండవ స్తంభము కాడికి ప్రభు తీసుకువెళ్తూ ఉన్నారు. నిజంగా ఆశ్చర్యం అనిపించింది ప్రియులారా.
మొదటి యొక్క అగ్ని స్తంభము కలిగి ఉంచిన మొదటి బూర, మొదటి ముద్ర విప్పబడుట, మొదటి కాలము అని ప్రభు తెలియపరిచారు. ఎంత ఆశ్చర్యమో, ఎంత ఆశ్చర్యమో ప్రియులారా. మరి ఆ యొక్క ప్రభు అలా చూపించడము, మరలా అక్కడ నుండి రెండో బూర యొద్దకు తీసుకురావడము, ఇక అలా తీసుకుని వస్తూ ఉన్నాడు ప్రియులారా. చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉన్నది ప్రియులారా. అలా ప్రభు 7 ముద్రల గురించి కూడా తెలియపరచుట, ఆ యొక్క 7 ఏళ్ల పరిపాలన ఏ విధముగా ఉంటుందో తెలియపరచుట, ఆ యొక్క పెళ్లి కుమారుని యొక్క వివాహోత్సవం ఎలా ఉంటుంది అని చూపించుట, ఈ యొక్క విడవబడిన యొక్క జనాంగము 7 ఏళ్ల యొక్క పరిపాలనలో అపవాదికి అప్పగించబడిన జనాంగముగా ఏ విధంగా ఉండబోతూ ఉన్నారో ప్రతిదీ కూడా ప్రియులారా, ప్రతిదీ కూడా ప్రభు చూపించి వివరణగా తెలియపరిచి ప్రతిదీ కూడా మీకు తెలియపరచమని ప్రభు చెప్పి ఉండడము. ఎంత అంటే ఎంత ప్రేమిస్తున్నాడు, ఎంతగా మనం ఇష్టపడుతున్నాడు, ఎంతగా మన మీద ఎంత ఇష్టము ప్రియులారా. ఎంత ఇష్టం ఉంటే ఈ పనికి రాని దానిని, ఆయన ధూళికి యోగ్యత లేని దానిని నన్ను ప్రభు తీసుకెళ్ళి మీకోసము, మీ కొరకు ఏ చదువు జ్ఞానము లేని నన్ను తీసుకువెళ్ళి మరి నాకు చూపించి మీకు వివరణ ఇవ్వమని తెలియపరచుట. మీరందరూ ధన్యులు. ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి బిడ్డలు ధన్యులు. దేవుడు దీవిస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నామములో మార్చబడునుగాక. యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరు కూడా ఆ రాజ్యపు వారసులు అవునుగాక. ఆమేన్. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. నెక్స్ట్ వారము మరలా ఆ యొక్క రెండవ స్తంభము యొద్దకు ప్రభు తీసుకెళ్ళుట అనే అంశము, అనే విషయాన్ని మీకు వివరణగా నేను తెలియపరుస్తాను. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తివంతుడా, సర్వాధికారి, నీ కొందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎన్నిక లేని దానినయ్యా, ఏ యోగ్యత లేని దానినయ్యా, ప్రపంచంలో ఉన్న జనాంగమంతటిలో యోగ్యత లేని పాపినైనా, నీ ధూళికి కూడా పనికి రాని నన్ను ప్రభువా, ఏ చదువు లేని నన్ను ప్రభువా నీ రాజ్యమును చూపించి నీ బిడ్డలకు తీవ్రంగా తెలియపరచమని సెలవిచ్చిన తండ్రి నీకు స్తోత్రం. మాపై ఎంత ప్రేమ తండ్రి, మా అందరిపై నీ కనుదృష్టి నిలిచిన్నదా. ప్రతి ఒక్కరి ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరు మార్చబడును గాక ప్రభువా. ప్రతి ఒక్కరు వారి హృదయము నీ వైపుగా తిప్పబడును గాక ప్రభువా. ప్రతి ఒక్కరు నీ రాజ్యపు వారసులుగా నీ రాకడికి సిద్ధపాటును కలిగి, సిద్ధ మనసును కలిగి ప్రభువా నీ కోసమే నిలిచి ఉండే కృపను, నీ రాజ్యమును కోసం ఎదురు చూస్తూ సిద్ధపాటును కలిగి ఉండే కృపను దయచేయమని ఈ యొక్క ప్రోగ్రాం చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.